జాతీయ జెండాతో మద్యం మత్తులో ఉన్న ఓ వ్యక్తి సెల్ టవర్ ఎక్కి హంగామా సృష్టించిన సంఘటన తంగళ్లపల్లి మండలం తాడూరు గ్రామంలో చోటు చేసుకుంది. తాడూరు గ్రామానికి చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి మద్యం మత్తులో జాతీయ జెండాతో సెల్ టవర్ ఎక్కాడు. దీంతో ఆందోళన చెందిన గ్రామస్తులు పోలీసుల సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు మద్యం మత్తులో ఉన్న వ్యక్తిని సముదాయించి కిందకు దించారు. మద్యం మత్తులో ఉన్న ఆ వ్యక్తి కిందకు దిగాక పోలీసుల వల్లే మార్చ్ ఫస్ట్ చేశాడు. తాను జాతీయ జెండాను ఎక్కించడానికే టవర్ ఎక్కానని శ్రీనివాస్ తెలిపాడు.
ఫోన్ ఉంటుంది లాంగ్ ఫోన్లో.
వందే మాతరం. అగో నమస్కారం. మీరే మా సైకిల్, మూడు సైకిల్, మూడు సైకిల్. జెండా జెండా
ఏం జెండా? మస్తు జెండా.
జత్ వందే మాతరం.
బాగా తాగినాక బాగా తాగినాక మస్తు జెండా.
జడేవుట్
మందిని కోసం ఉంచుకుంది అనుకున్నావు.
Left right left.
ఏంది మరి నీ బాధ ఏంది అసలు?
నా బాధ, నా డబుల్ బెడ్రూమ్ కట్ చేసి నా పైసలు లేకుండా చేసినట్టు.
డబుల్ బెడ్రూమ్ కడతావు.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, అందరికీ అందరు సహోదరులు అంటే పోలీసులు నన్ను ఒక నేను తాగుతా, కానీ మందు బంద్ చేస్తే నేను తాగు కదా, మందు బంద్ చేస్తే నేను తాగు కదా.
ఆయన రేపటిదాకా చెప్తాడు సార్. గట్లనైతే ఆయన ఎక్కడ ఆశపడదు. చిన్నప్పటి నుండి గదే ఒక్కనాడు కాపాయ, రెండు వద్దులు కాపాయ, ఇదే కోసం.
మరి మందు బంద్ చేసినప్పుడు నేను మంచిగా ఇంటికాడ వండు.
మంచి పనులు కాక నాకన్నా అత్తలే సావు. ఏం నచ్చినావు ఒక తమ్ముడు
నువ్వు ఎందుకు ఎక్కినావు మీదికి?
నా జెండా ఎత్తడానికి,
జెండా ఎత్తడానికి.
ఏంది అనుకున్నా? ఎంత టెన్షన్.
జెండా ఎత్తడానికి.
నేను ఇప్పుడు దవాఖాన చూపించుకొని ఇంటికి పోయిన ఇట్లా.
అయ్యో ఇంకొకటి సార్, నాకు అప్పులు ఉన్నాయి, 5 లక్షలు అప్పులు ఉన్నాయి. ఎవరు ఇవ్వాలి? నేను అమ్ముకుంటా అంటే మా అన్నగాడు 3 అంతల బిల్డింగ్ మిలిటరీ క్యాంప్ కానీ ఉన్నది, డబల్ బెడ్ రాజా సర్పంచ్ సాబు తెలుసు అన్నీ. ఇక అది వెనక కానీ తర్వాత ముచ్చట నాకు దయచేసి రేవంత్ రెడ్డి సారు, నువ్వు కేసీఆర్ అవి ఇవి అన్నావు కదా, కేసీఆర్ ఇంకా నాకైతే మంచోడు. ఓకే.